ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గతంలో తెచ్చిన అగ్నిపథ్ను వెంటనే రద్దు చేయాలని ఏకైక డిమాండ్తో అఖిల భారతీయ యువజన సమాఖ్య AIYF జాతీయ సమితి పిలుపులో భాగంగా ఈ రోజు కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాము. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము. ప్రపంచంలోనే మూడవ ఆర్థికంగా మనం బలపడ్డామని చెప్తున్న నరేంద్ర మోడీ కేవలం ఆర్మీ ఉద్యోగులకి పెన్షన్ ఇవ్వాలనే ఒకే ఒక్క కారణంతో అగ్నిపథ్ పేరుతో దేశ సేవకై ప్రాణాలు సైతం త్యాగం చేసి ఆర్మీలో జాయిన్ అవుతా ఉన్న యువకులకి, యువతులకి నరేంద్ర మోడీ గారు కేవలం 4 సంవత్సరాలు మాత్రమే కాంట్రాక్ట్ పద్ధతిలో ఆ యొక్క ఉద్యోగం ఇస్తా ఉన్నారు. ఆ 4 సంవత్సరాల తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఏంటని అఖిల భారతీయ యువజన సమాఖ్యగా మేము అడుగుతా ఉన్నాము. ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచినా గానీ, ఎంపీగా గెలిచినా గానీ, గవర్నర్గా చేసినా గానీ, రాష్ట్రపతిగా చేసినా గానీ జీవితాంతం పింఛన్లు తీసుకునే మీరు దేశం కోసం ప్రాణత్యాగం చేస్తున్న ఆర్మీ జవాన్లకు మాత్రము జీవితకాలం పింఛన్ ఇవ్వము. కేవలం 4 సంవత్సరాలు మాత్రమే వీళ్ళకి ఉద్యోగ వయసు పరిమితి ఉంటుంది కాబట్టి కొన్ని లక్షల రూపాయలు చేతిలో పెట్టి మీరు ఇంకా మాకు మీ సేవ మాకు అవసరం లేదని మీరు పంపించేస్తా ఉన్నారు. అదే విధంగా అంబానీ అదానీలకు లక్షల కోట్ల రూపాయలు మీరు పన్నులు వాళ్ళకు రాయితీ ఇస్తా ఉన్నారే, దేశం కోసం ప్రాణం త్యాగం చేస్తున్న జవాన్లకు మాత్రం ఎందుకు మీరు పింఛన్లు ఇవ్వరని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము. అగ్నిపథ్ను వెంటనే డిమాండ్ చేయాలి, పాత పద్ధతిలోనే ఆర్మీ రిక్రూట్మెంట్ చేయాలి. అదే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్డీఏ ప్రభుత్వమే కనుక చంద్రబాబు నాయుడు గారికి, అదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ఒకటే అడుగుతా ఉన్నాము. ఎన్డీఏలో కీలక భాగస్వాములైన మీరు బీహార్ లో కూడా అగ్నిపథం రద్దు చేయాలని నితీష్ కుమార్ గారు కోరుతా ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మన రాష్ట్ర యువత యువకుల సంక్షేమం కోసం అగ్నిపథం రద్దు చేయాలని మీరు కూడా డిమాండ్ చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము.